కోరుకొండ మండలం నందు జరిగిన మెగా పేరెంట్స్ మీటింగ్ నకు అన్ని పాఠశాలల ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు భారీ ఎత్తున ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సమావేశంలో డ్రగ్స్ నిర్మూలన మరియు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. విద్యార్థుల ప్రగతి గురించి చర్చించి హోలిస్టిక్ కార్డులను అందజేశారు. విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతులు ప్రదానం చేశారు. తదుపరి విద్యార్థులతో కలిసి తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు మరియు ఉపాధ్యాయులు సహపంక్తి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యా committee chairman Telagamsetti Siva, vice chairman Mata Rajeshwari Prabhu, Parasa Srinu, Chintala Devi Kannarao, Maireddy Rambabu, school HM, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మినరల్ వాటర్ ప్లాంట్ లేదండి. మాకు ఓన్లీ గ్రౌండ్ వాటర్ సంబంధించిన వాటర్ అయితే సప్లై అది పుష్కలంగా ఉంది. తర్వాత ఇంకొకటి, ఈ స్కూల్ డెవలప్మెంట్ ఇంకా పూర్తి కాకపోవడానికి కారణం ఏంటి అంటే, ఇంతకు ముందు ఇక్కడ జూనియర్ కాలేజీ కూడా ఉండేది, బిల్డింగ్స్ ఉండేవి కాదని చెప్పారు నాకు. ఇప్పుడు మాకు ఒక్కొక్కటి బిల్డింగ్స్ అన్ని రెడీ అవుతూ వస్తున్నాయి. ఇప్పుడు మా రైలు పట్టాలు ఎక్కుతోంది, స్పీడ్ అందుకుంటోంది. కాబట్టి తొందరలోనే పూర్తిగా డెవలప్ అయి కనిపిస్తుందండి స్కూల్.
ఆనంద్ గారు, ఆనంద్ గారు ఒకసారండి, వాటర్ ప్లాంట్ ఉండేదా కాదండి ఇక్కడ మినరల్ ప్లాంట్. ఏమండి, నేనేదో అబద్ధం చెప్పారన్నారు మేడం గారు, తెలియకుండా తెలియదు మీకు. ఉండేది లేదు, అడగండి ఆనంద్ గారిని. మినరల్ ప్లాంట్ ఇక్కడ ఉండేది. అది చేయించుకునే బాధ్యత ఎవరిది సార్? మనదే చెప్పాలండి, బాధ్యత మనందరిదేనే. ఒక సారీ ఫర్ మేడం, మేడం మిమ్మల్ని ఏమనుకోకండి, మీకు తెలియదు.